నమస్తే అండి. యాక్చువల్గా ఈ లట్కన్స్ కోసం మా ఫ్రెండ్ కావాలంటే నేను ఇద్దరం కలిపి షాప్కి వెళ్ళాము. కానీ ఏ షాప్లో కూడా దొరకట్లేదు. ఇలా క్లాత్తో చేసిన లట్కన్స్ అయితే అసలు ఎక్కడ దొరకట్లేదు. సో మనమే ట్రై చేయొచ్చు కదని చెప్పి నేను ఇది చేశాను అనమాట. సో నా ట్యాజిల్ వస్తుంది కదా, కింద ట్యాజిల్ వస్తుంది, పైన క్లాత్ వస్తుంది, రెండు వస్తాయి. సో 3 ఇంచెస్ 3 ఇంచెస్ తీసుకున్నాను. మన ఇష్టం అది. 2 ఇంచెస్ 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు చిన్నగా కావాలనుకుంటే. 4 ఇంచెస్ 4 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం అది. సైజ్ అయితే మన ఇష్టం. నేనైతే 3 ఇంచెస్ 3 ఇంచెస్ అంటే ఎటువైపు చూసినా 3 ఇంచెస్ ఉండేలాగా తీసుకొని ఇవి రెండు క్లాత్లు అనమాట. మొత్తం మూడు వైపులా కుట్టేసి నాలుగో వైపు మాత్రం మధ్యలో కొంచెం గ్యాప్ వదిలి కుట్టాలి. అంటే జాయిన్ చేసినప్పుడు ఆ గ్యాప్లోంచి మనం తిరగేస్తాం అనమాట. ఎందుకంటే ఎక్కడ హోల్ పెట్టి తిరగడానికి అవ్వదు, ఎందుకంటే మొత్తం ఇటు అటు కూడా మనకు బయట కనిపిస్తుంది. సో ఈ నాలుగో వైపు ఏదైతే చిన్న గ్యాప్ ఉంచామో ఆ గ్యాప్లోంచి దీన్ని తిరగేసేస్తాం. తిరగేసేసి చుట్టూ కార్నర్స్ అన్ని నీట్గా వచ్చేలాగా నేనైతే స్క్రూ డ్రైవర్ పెట్టి అలాగా తీస్తున్నాను. అది పెన్సిల్ పెట్టుకోవచ్చు, పెన్ ఏదైనా పెట్టుకోవచ్చు. అంటే స్క్రూ డ్రైవర్ అంటే అలాగా అవైలబిలిటీలో ఉంటుంది కదా, మనకి మిషన్లో ఉంటుంది కదా. సో దానికోసం ఆ తర్వాత ఇది ఆల్రెడీ ఏదైతే వేస్ట్ క్లాత్ ఉందో, మనకు వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, సో ఈ సేమ్ కలర్ అయితే ప్రాబ్లం కూడా ఉంటుంది, ఇంకేం కనిపించదు. ఆ వేస్ట్ క్లాత్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి నేను దీనిలో వేసేస్తాను అనమాట. ఇంకా వేరేగా ఏం కొనకుండా, లేదంటే ఫోమ్ కొనుక్కోవచ్చు, కానీ ఇంకా అది కూడా వేస్టే కదా. ఫోమ్ కొన్నా సరే ఈ క్లాత్లు అలాగా మనకు మిగిలిపోతాయి కదా, ఇలాగ పారేయడమే కదా. సో దానికోసం అని చెప్పి నేను అవి చిన్న చిన్న ముక్కలు చేసేసి అది ఏదైతే మనం ఫస్ట్ ఓపెన్ చేసాం, ఓపెన్ కొంచెం ఉంచామో ఆ ఓపెన్ కూడా క్లోజ్ చేస్తూ చుట్టూ మళ్ళీ ఓపెన్ క్లోజ్ చేయడం, అది ఒక ముక్కే కాదు మొత్తం చుట్టూ కూడా మళ్ళీ కుట్టు వేసేయడమే సేమ్ కలర్ దారంతో నాలుగు వైపులా. నేనైతే మరీ ఎక్కువ పెద్దగా రాకూడదని చెప్పి నేను కొంచెమే క్లాత్స్ లోపల పెట్టాను. కొంచెం బాగా పెద్దగా కనిపించాలి, లావుగా కనిపించాలంటే మనం ఎక్కువ క్లాతులు పెట్టుకోవచ్చు అంతే. మరీ ఎక్కువ కాకుండా నేను కొంచెం తక్కువ అయితే పెట్టాను అనమాట. అంటే అలా కావాలంటే అలా పెట్టాను నేను. సో ఇది మనకు సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, అక్కడ సారీ ఏంటంటే బ్లౌజ్ అది సారీ కాంబినేషన్ అనమాట, పింక్ అండ్ మస్టర్డ్ కలర్ లాంటిది. సో దానికోసం ఇదైతే పింక్ నేను 100 రౌండ్స్ తిప్పాను. అది మన ఇష్టం, కింద స్పాంజ్ ఆల్రెడీ నా దగ్గర ఉంటే ఆ సైజు పెట్టాను. మీ ఇష్టం, మీకు ఇంకా పెద్దది కావాలంటే పెద్ద సైజు పెట్టుకోవచ్చు, లేదా చిన్నదంటే చిన్నది. సో అలా వేసేసి చుట్టేసిన తర్వాత ఒకవైపు దారంతో చుట్టేసి, ఇది మామూలు కాటన్ థ్రెడ్, ఎల్లోగా మీకు కనిపిస్తుంది కదా, అది కాటన్ థ్రెడ్డే, అది మస్టర్డ్ కలర్లా కనిపిస్తుంది కదా అది. జస్ట్ 2-3 సార్లు తిప్పేసి మూడేసేయడమే. మూడేసేసిన తర్వాత ఈ రెండో వైపు కట్ చేసేయాలి, మూడేసిన వైపు కాకుండా కట్ చేస్తే మనకి ఇప్పుడు ఒక ట్యాజులు వస్తుంది. ఈ ట్యాజులు వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ అదే థ్రెడ్ని చుట్టేస్తాం. ఆ పైని అలా పట్టుకొని ఆ ఫింగర్స్తో పట్టుకొని చుట్టేసి అక్కడ కూడా ముడేసేస్తాం. నేనైతే పువ్వుల మాల వేస్తాం కదా అలా వేసాను. మామూలుగా మీరు సూత్తో కూడా వేసుకోవచ్చు. అలా వేస్తేనే ట్యాజిల్ లుక్ బాగుంటుంది. ఓన్లీ పైన కట్టేస్తే బాగోదు, ఇలా రెండు విడిపోయినట్టు అయిపోద్ది అనమాట. చుట్టేసిన తర్వాత మనం అక్కడ అది ఊడిపోకుండా చిన్న గమ్మంటిచ్చేస్తే ఇంక మనకు అసలు రిస్క్ ఉండదు. ఏది ఎంత అయినా సరే, ఎంత వాష్ చేసినా సరే ఊడదనమాట. ఇది సేమ్ వచ్చేలాగా కట్ చేసాను. కింద కొంచెం అటు ఇటు ఎత్తు పల్లాలు ఉంటాయి కదా, అది కట్ చేసాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు అది ఆల్రెడీ సూది మనకు ఆల్రెడీ ఫస్ట్ ఉంది కదా, ఈ క్యాప్స్ ఉంటాయి కదా మనకి, మాకు దొరుకుతాయండి ఇవన్నీ అయితే దొరుకుతాయి షాప్లో, అన్నీ దొరుకుతాయి. నేను ఆల్రెడీ అంటే నెక్ వేరు, ఇయర్ రింగ్స్ అన్నీ చేస్తాను కాబట్టి నాకు మెటీరియల్ అయితే అన్నీ ఉంటాయి. సో ఆ క్యాప్ ఒకటి, గోల్డ్ క్యాప్, అలాగే గోల్డ్ పూసలు రెండు ఎక్కించేసి ఈ ఏదైతే కింద ఉందో దీనికి టాకా వేసేస్తాం ఊడిపోకుండా. సేమ్ కలర్ థ్రెడ్ తీసుకోండి, లేకపోతే గలీజ్గా కనిపిస్తుంది. వేసేసిన తర్వాత ఇంక ఊడిపోదు కదా. ఇప్పుడు దీన్ని ఆ కార్నర్ నుంచి ఈ పై కార్నర్కి సూదిని తీస్తాం. అందుకే నేను కొంచెం పెద్ద సూది తీసుకున్నాను అనమాట. క్లాత్ మీద రాకూడదు సూది, లోపల నుంచి మాత్రమే రావాలి. అంటే దారం లోపల మాత్రమే ఉంటుంది, ఇంక బయట కనిపించదు. సో పైకి వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ రెండు పూసలు వేసేసి మళ్ళీ సేమ్ క్యాప్ వేసాను. క్యాప్ వేయకపోయినా మన ఇష్టం, నా దగ్గర ఉంది కాబట్టి నేను అలా ప్లాన్ చేసి వేసుకున్నాను. వేసేసిన తర్వాత ఇది ఆల్రెడీ ఏదైతే థ్రెడ్ మనం ముందు ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం ఆ థ్రెడ్కి దీన్ని వేసి కుట్టడమే అంతే. చాలా ఈజీ అండి, చూసారు కదా భలే వచ్చాయి. Thank you for watching అండి.